హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. బాబా ఆశీస్సులతో మనందరం ఎప్పుడూ కూడా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారైతే మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే తెలియపరుస్తున్నారండి. ఆ సందేశం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే బాబావారు అందించే ఆ మధురమైన సందేశాన్ని వారి మాటల్లోనే విని తెలుసుకుందాము. బిడ్డా, తొందరపడి నిర్ణయం తీసుకోకు. తప్పకుండా నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అదే విధంగా జరగబోతోంది. ఏంటి బాబా ప్రతిసారి ఇదే విధంగా చెప్తున్నావు అని అనుకోవద్దు. ఒకసారి నేను చెప్పేటటువంటి మాటను పూర్తిగా విను అని బాబాగారైతే అంటున్నారండి. మరి ఆ సందేశానికి ఉన్న అర్థమేమిటో తప్పగా తెలుసుకుందాము. ఏ కారణము లేకుండా జీవితం పైన విరక్తి చెంది నీ మనసంతా కూడా పాడు చేసుకుంటూ ఎక్కువ ఆలోచనలతో కాలం గడుపుతూ ఉన్నావు. తొందరపాటుతో నీవు సరి అయిన నిర్ణయాలను తీసుకోలేకపోతున్నావు. ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. మొదట నీ సాయి చెప్పే మాటలను పూర్తిగా విను. ఆ తరువాత నా మాటను విన్న తరువాత అప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానిని చెయ్యి. నువ్వు కోరింది తప్పకుండా నీకు ఇస్తాను. ఇలా చెప్పడం ప్రతిసారి కూడా సహజమే అని అనుకోవద్దు. ఎందుకంటే నేను ఏది చెప్పినా ఏది చేసినా అంతా నీ మంచి కోసమే. ముందు ముందు అన్నీ కూడా నీకు మంచి జరగబోయే రోజులే వస్తున్నాయి. చూసి జాగ్రత్తగా పరిశీలించి మీకు ఏదైతే మంచిదో ఆ నిర్ణయం మాత్రమే తీసుకో. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి నువ్వు నిర్ణయం తీసుకుంటే గనక ఆ చెప్పేటటువంటి వారి మనసులో నిజంగా కల్మషం లేకుండా ఉంటున్నారా లేదా నీ పతనానికి కారణం కావాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారా అనే విషయాన్ని ఆలోచించుకో. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాము. మనతోనే మంచిగా ఉండి మన వెనకే మనకి చెడు జరిగేటట్లుగా చేస్తూ ఉంటున్నారు. కనుక ప్రతి ఒక్కరూ నీకు చెప్పేటటువంటి సలహాలను తీసుకో. అవి మంచిదా కాదా అని ఆలోచించు. తరువాతే ఏం చెయ్యాలి అన్న దాని గురించి ప్రయత్నాలను చెయ్యి. ఆ దారిగా ఒక బాటను సిద్ధం చేసుకో.
ఎలా మొదలు పెట్టాలి అని. అప్పుడు నువ్వు చేసే పనిలో విజయం సాధించడమే కాకుండా అతి తక్కువ కాలంలోనే అత్యంత తేలికగానే విజయాన్ని సాధించగలుగుతావు. అలా కాకుండా తొందరపడిపోయి నేను ఇది చేసేయాలి, ఎవరో ఏదో చెప్పారు, ఇది చేయటం వల్ల లాభం వస్తుంది అని వెంటనే పనిని మొదలు పెట్టవద్దు. దీనివల్ల నువ్వు ఆర్థికంగా నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. కనుక ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎప్పుడైనా కూడా ఎవరి మంచి అయినా కోరుకునే వాళ్ళు ఎవరుంటారు? కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులంటే తల్లిదండ్రులు, భార్య లేక భర్త, పిల్లలు. వీరి సలహాని తప్పకుండా తీసుకో. వారే నువ్వు వేరే మార్గంలో వెళ్తుంటే సరిచేయగలరు. కావున బయట వాళ్ళు చెప్పేటటువంటి మాటని అస్సలు నీ మనసుకు తీసుకోవద్దు. కేవలం నీ మెదడుతో వాటిని ఆలోచించాలి మాత్రమే. కావున ఇకపైన నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి ఆలోచించి ముందుకు వెయ్యి. ఇప్పుడు ఈ విధంగా నీ ముందుకు బాబా వచ్చి సలహా ఇస్తున్నాడు అని అంటే నీకు మంచి జరగబోతోందనే అర్థం. కానీ నువ్వు దానిని గ్రహించకుండా ప్రతిసారి ఇలానే చెప్తూ ఉంటారులే అని అనుకుంటే గనక నువ్వే నష్టపోతావు. అయితే నువ్వు నష్టపోకూడదని చెప్పి ఈ విధంగా నా సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. ఇలానే కాదు, నీకు ప్రతి నిమిషము కూడా నేను సలహాలను ఇస్తూనే ఉంటాను ఏదో ఒక రూపంలో. దాన్ని నువ్వు గ్రహించిన నాడు చేసేటటువంటి పనిలో విజయం సాధిస్తావు. గ్రహించలేకపోతే నువ్వు అనుభవించి తీరాల్సిందే. బిడ్డ, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను. అయితే ఈరోజు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం తొందరపాటుతో నీ జీవితాన్నే నాశనం చేయబోతోంది. కావున ఆ నిర్ణయాన్ని మార్చుకో, మానుకో. ఏది మంచి ఏది చెడు అన్నది నీ కుటుంబ సభ్యులతో చర్చించు. తరువాత మాత్రమే నీ తుది నిర్ణయం తీసుకో. ఇదే నీకు మంచి జరుగుతుంది. నేను చెప్పేటటువంటి ఈ మాటలన్నీ కూడా నీ మనసులో పదిలంగా ఉంచుకో. ఒక పొరపాటు పని చేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. అది నాకు మంచిదేనా, నేను చేస్తున్నది సరైనదేనా అని ఇలా మీ మనసును మీరే నచ్చ చెప్పుకొని, కాదు కాదు, ఇది నాకు అస్సలు సరైనది కాదు, నా జీవితం ఈ రోజు కాకపోతే రేపైనా సంతోషంగా ఉంటుంది, ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ బాధ కానీ లేదంటే రేపు వచ్చేటటువంటి సంతోషం కానీ ఏది కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఇప్పుడు నేను సతమతం అవుతూ ఉన్నానని, జరగబోయే రోజులు కూడా ఇలాగే ఉంటాయని అనుకొని నేనెందుకు ఇలా మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నాను, అని నీ మనసుకి నువ్వే ప్రశ్నించుకో. అప్పుడు నీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఎవరో రావాలని, ఏదో నీకు చెయ్యాలని ఇలా ఎప్పుడూ కూడా ఆశించవద్దు. ఏదైనా కానీ కావాలి కావాలి అని అనుకుంటూ వాటి గురించి ఆలోచిస్తూ దానికి సంబంధించినటువంటి పని కానీ లేదంటే అందుకోసం నువ్వు ఏమీ కూడా శ్రమ చేయకపోతే అది నీకు ఎప్పటికీ కూడా లభించదు. ఆశించడం ఆపితే ఆనందం అనేది మొదలవుతుంది. ఆశించడం అనేది ఎప్పుడూ కూడా తప్పు కాదు. కాకపోతే స్థాయికి మించి ఆశించడం అనేది చాలా తప్పు. నీకు ఏదైనా దక్కాలని రాసి ఉందో అది నీవు వద్దన్నా కూడా నీకు తప్పకుండా దక్కే తీరుతుంది. ఇక నువ్వు కనుక శాసించడం ఆపితే సంతోషం కూడా వెంటనే మొదలవుతుంది. నీ కన్నీళ్ళు ఎవ్వరూ కూడా గమనించడం లేదని బాధపడవద్దు. ఈ సాయి నీ నుండి ఎప్పుడూ కూడా నీ ప్రేమను మాత్రమే పొందుతాడు. అలాగే నీ నుండి ఇక ఏదీ కూడా ఆశించడు. నువ్వు సంతోషంగా ఉండడం కంటే ఆయనకు ఏమి కావాలి చెప్పు? ఎవరైనా నీకు గోరంత పని చేసి కొండంత ఫలితం ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. ఆశ ఉండొచ్చు కానీ ఎవరికి కూడా అత్యాశ అనేది తగదు. దేనికైనా నీ శ్రమ, నీ శక్తే మూలమవుతాయి. నీకు మించినటువంటి ఒక శక్తి ఈ విశ్వంలో ఇంకేదీ లేదని నువ్వు ఎప్పుడూ కూడా గుర్తించుకోవాల్సి ఉంటుంది. నువ్వు చాలా నీతిగా, నిజాయితీగా నీ శ్రమను నువ్వు చేశావు. అలాగే నువ్వు చేసినటువంటి ప్రతి పనిని భగవంతుడిపై భారం వేసి ఎన్నో రోజుల నుండి అందుకు తగినటువంటి ఆదాయం కానీ లేదా అందులో నీకు మంచి స్థాయి కానీ రావడం లేదని బాధపడుతూ ఉన్నావు. కాకపోతే దానివల్ల నీకు ఎలాంటి లాభం రావడం లేదని నిరుత్సాహం చెందుతూ శ్రమించవలసినటువంటి సమయంలో కాస్త నిరాశ నిస్పృహలతో దాని గురించి వదిలేశావు. ఇప్పుడు మరలా చెబుతున్నాను, తొందరపడి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే చెడు మార్గంలో ప్రయాణించాలని అస్సలు అనుకోవద్దు. ఇలా పదే పదే చెబుతున్నానని కూడా ఈ సాయిపై కోపాన్ని పెంచుకోవద్దు. నీ జీవితంలో నువ్వు ఎంత కష్టపడ్డావో, అలాగే ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నావో, ఎంతమందితో మాటలు పడ్డావో, అలాగే ఎందరు నిన్ను చూసి అవమానించారో నాకు తెలుసు. కాబట్టి వారందరికీ కూడా మంచి గుణపాఠం చెప్పబోతున్నాం, గుర్తుంచుకో. నువ్వు అడిగినటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు మంచి ఆదాయం దక్కబోతోంది. గొప్ప పని నీకు ఎదురు వచ్చేలా చేస్తాను. సహనంతో కూడినటువంటి మౌనానికి మించిన గొప్ప తపస్సు ఈ లోకంలో ఏదీ లేదు. నువ్వు ఎంత సహనంగా ఉన్నావో నీకు వచ్చేటటువంటి లాభం కూడా అంతే సహజంగా ఉంటుంది. చెడు మార్గం అనేది ముందు ముందు వెళుతూ ఉంటే మొదట్లో చాలా సంతోషం కలిగిస్తుంది. ఆ తరువాత నీకు పూర్తిగా అర్థమవుతుంది. దాని అసలు రంగు బయటపడుతుంది. దానివల్ల నీకు ఎంత నష్టం వాటిల్లుతుందో ముందు ముందు రోజులలో తెలుస్తుంది. అదే భగవంతుడు ఆలస్యం చేసినా ఎప్పటికైనా సరే న్యాయమే చేస్తాడు. స్థిరంగా నువ్వు సంతోషంగా ఎంతో ఆనందంగా ఉండేలా చేస్తాడు. అన్యాయం మాత్రం చెయ్యడు. ఆ విధంగా ఆలస్యం వెనుక ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలను నువ్వు తప్పక తెలుసుకుంటావు. ఓపికతో ఎదురు చూసావు, అలాగే సహనంతో ఉన్నావు. నీకు వచ్చేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా రాబోతుంది. ఈ సాయిపై విశ్వాసం ఉంచి నేను చెప్పినటువంటి మాటను జాగ్రత్తగా దృష్టిలో ఉంచుకొని తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇదండి బాబాగారి సందేశం. మీకు ఈ సందేశం అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.